మంచు ఫ్యామిలీ వివాదం తారాస్థాయికి చేరింది. 3 రోజుల నుంచి మంచు ఫ్యామిలీ గొడవ టాలీవుడ్ సర్కిల్లో హాట్ టాపిక్గా మారింది. డిసెంబర్ 9న మోహన్ బాబు, మంచు మనోజ్ పరస్పర ఫిర్యాదులతో ఈ వివాదం రచ్చకెక్కింది. అయితే మోహన్ బాబు ఫామ్ హౌస్లో పనిచేసే మహిళ ఇంటి గుట్టును బయటపెట్టిన వీడియో ఇప్పుడు వైరల్ అవుతోంది. మంచు ఫ్యామిలీ గొడవలపై మోహన్ బాబు ఫామ్ హౌస్లో పనిచేసే మహిళ చెప్పిన విషయాలు ఏంటంటే, మోహన్ బాబు మంచు మనోజ్ గొడవ పడ్డారని, తండ్రి కొడుకులు నెట్టుకున్నారని, మనోజ్కు దెబ్బలు తగలలేదు, అసలు భూమా మౌనికతో మనోజ్ రెండో పెళ్లి ఎవరికీ ఇష్టం లేదని, మోహన్ బాబు మీద చేయి పడితే విష్ణుబాబు ఊరుకోరని, ఇద్దరి అన్నదమ్ముల మధ్య చాలా రోజుల నుంచి మనస్పర్ధలు ఉన్నాయనే విషయాన్ని ఆమె చెప్పారు. అసలు ఈ గొడవకు కారణం వాళ్ళ స్టాఫ్ మంచు లక్ష్మి వచ్చి నచ్చ చెప్పారు అని పని మనిషి చెప్పడం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. డిసెంబర్ 10న ఉదయం జలపల్లిలోని మోహన్ బాబు ఫామ్ హౌస్ దగ్గర మంచు మనోజ్ బౌన్సర్లకు మరోవైపు విష్ణు బౌన్సర్లకు గొడవ జరిగిన సంగతి తెలిసిందే. మనోజ్ బౌన్సర్లను విష్ణు బౌన్సర్లు బయటకు పంపిస్తుండడంతో గొడవ జరిగింది. మౌనికతో బౌన్సర్లు వీడియో కాల్ మాట్లాడారు. గొడవ జరుగుతూ ఉండడంతో గమనించిన మంచు విష్ణు బయటకు వచ్చి బౌన్సర్లను బయటకు పంపించేశారు. మరోవైపు డబ్బు కోసం ఆస్తి కోసం పోరాటం చేయడం లేదని, ఆత్మగౌరవం కోసం పోరాటం చేస్తున్నానంటూ మనోజ్ కూడా మీడియా ఎదుట చెప్పారు. తన బిడ్డలు ఇంట్లో ఉండగా ఇలా చేయడం సరికాదని. ప్రస్తుతం మంచు ఫ్యామిలీలో రేగిన చిచ్చు ఇప్పుడు ఇండస్ట్రీతో పాటు ప్రేక్షకులంతా మాట్లాడుకుంటున్నారు. ఇక మోహన్ బాబుకు మనోజ్కు మధ్య ఎందుకు గొడవలు మొదలయ్యనే విషయం గురించి అందరూ కూడా తెలుసుకుంటున్నారు. సోమవారం మనోజ్కు మోహన్ బాబుకు మధ్య గొడవ జరిగింది. అందులో మనోజ్పై దాడి చేయడంతో తనకు గాయాలయ్యాయనే విషయం బయటకు వచ్చింది. దీనిపై మనోజ్ పోలీసులకు ఫిర్యాదు చేయాలనుకున్నా వెంటనే చేయకుండా మెల్లగా ఒక నిర్ణయానికి వచ్చారు. ఇప్పుడు ఆ ఇంట్లో పనిచేసే పని మనిషి ద్వారా మరిన్ని విషయాలు బయటకు వచ్చాయి. మంచు మనోజ్కు ఎన్నో ఏళ్ల క్రితమే వివాహమైంది. తన మొదటి భార్యతో విడాకులు తీసుకుని పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న భూమా మౌనికతో ప్రేమలో పడ్డారు. సో భూమా మౌనిక కూడా అప్పటికే వివాహం జరిగి ధైర్యరెడ్డి అనే బాబును కూడా కలిగి ఉన్నారు. మనోజ్ మౌనిక పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నప్పుడు కూడా మంచు ఫ్యామిలీ తనకు అండగా నిలబడలేదు. పెళ్లికి కూడా ఎవరూ రాలేదు. మంచు లక్ష్మి మాత్రమే దగ్గరుండి వీరు వివాహం చేశారు. అలా భూమా మౌనికను మనోజ్ పెళ్లి చేసుకున్నప్పటి నుంచి ఈ ఫ్యామిలీలో గొడవలు మొదలయ్యాయట. చాలామందికి తెలిసిన ఓపెన్ సీక్రెట్ ఇది. తాజాగా పని మనిషి కూడా అదే విషయాన్ని ఇప్పుడు కన్ఫర్మ్ చేసింది. ఇక మోహన్ బాబు అనుచరుల్లో ఒకరితో వ్యాపారం విషయంలో మనోజ్ గొడవ మొదలైంది. అదే క్రమంలో మనోజ్కు వెనక్కి తోశారు. ఇద్దరూ ఒకరినొకరు కొట్టుకున్నట్టు వార్తలు వచ్చాయి. ఇదంతా శనివారం జరిగింది. తర్వాత రోజు మోహన్ బాబు మనోజ్ మధ్య గొడవ మొదలైంది. ఇందులో ఎవరికీ ఎక్కువగా దెబ్బలు తగలలేదు. అన్నదమ్ములకు తండ్రి కొడుకుల మధ్య కొన్ని పాత గొడవలు ఉన్నాయని, మౌనికకు ముందే బాబు ఉన్నాడు కాబట్టి తనను మనోజ్ పెళ్లి చేసుకోవడం వారికి మొదటి నుంచి ఇష్టం లేదని ఆమె తెలియజేశారు. మంచు లక్ష్మి కూడా వచ్చి వారికి సర్ది చెప్పడానికి ప్రయత్నించారని. మొత్తానికి మనోజ్ మౌనిక వివాహం కూడా మంచు ఫ్యామిలీలో పెద్ద చిచ్చు పెట్టేలా కనిపించింది. ఇంతకు ముందు కూడా విష్ణు మనోజ్ మధ్య గొడవ జరిగిందని, తన ఫ్యామిలీ జోలికి రావద్దంటూ మనోజ్ వార్నింగ్ ఇచ్చాడంటూ ఒక వీడియో కూడా వైరల్ అయింది. దీంతో మంచు ఫ్యామిలీలో ఏవో గొడవలు ఉన్నాయని ప్రేక్షకులు అనుకున్నారు. కానీ వెంటనే ఆ వైరల్ అయిన వీడియో నిజం కాదంటూ విష్ణు క్లారిటీ ఇచ్చారు.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు.
జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098888511.